నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my mini. మా ఊరు గంగమ్మ జాతర దగ్గర మా అమ్మ బంధువులు వచ్చేసి డిన్నర్ ఇస్తున్నారని చెప్పాను కదా, అది ఇక్కడికైతే వచ్చేసాము. నేను మా పాప. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా మా అమ్మ సైడ్ బంధువులు అనమాట. నాకైతే అంతగా పరిచయం లేదు. వీళ్ళ సైడ్ జరిగిన ఇన్సిడెంట్ లో నాకైతే ఒకటి బాగా గుర్తుంది. మామూలుగా వచ్చేసి ఇండియాలో పెళ్లి అంటే అత్త కూతురు గానీ అక్క కూతురు గానీ అలా పెళ్లి చేసుకుంటారు కదా. అట్లా మా చిన్నమ్మ కొడుకు కూడా వచ్చేసి వాళ్ళ అమ్మలందరినీ రెడీ చేసుకుని కార్లో పోతుంటే మధ్యలో వచ్చేసి ఫోన్ చేసి మీరు రా పెళ్లి చూపులకి అని చెప్పారంట.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
పెళ్లి చూపులు ఏమయ్యారా అని మా చిత్రాంగి చిన్నమ్మ కొడుకుని అడిగితే వాడైతే పలకలేదు. ఇంకా మా మామ సైడ్ బంధువులను అడిగి నేను కనుక్కుంటే జరిగిన విషయం ఏమిటంటే వీడు పచ్చి తాగుడుబోతు తిరుగుబోతు అని చెప్పి పెళ్లి అయితే స్టాప్ చేసేసినారంట. కొన్ని కొన్నిసార్లు ఇలా ఎందుకు జరిగిందని ఆలోచిస్తూ ఉంటాం, కానీ కాలమే దీనికి ఇలా జరగడమే కరెక్ట్ అనిపిస్తుంది. లాస్ట్కి వాడు తాగుడుబోతని తెలియదు. ఇక గుడి దగ్గర డిన్నర్ ముగించుకుని ఐస్ క్రీమ్ తినేసి రాయచోటికి వచ్చేలోపు నల్లికాయలు, రొయ్యల వేపుడు, ఉడకేసిన గింజలు, ఉడకేసిన చినకాయలు అయితే మా వారు రెడీ చేసింది. చాలా కమ్మగా అయితే ఉన్నాయి. మళ్ళీ నా ప్రయాణం ఎక్కడికి అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.